తిరుపతిలో pawankalyan బర్త్డే వేడుకలను ఘనంగా నిర్వహిస్తున్నారు. తిరుపతి ఎమ్మెల్యే ఆరణి శ్రీనివాసులు ఆధ్వర్యంలో కూడా బీసీ హాస్టల్లో పిల్లలకు బెడ్షీట్లు, పుస్తకాలు, పెన్నులను కూడా ఈ సందర్భంగా పంపిణీ చేశారు. అక్కడ pawankalyan బర్త్డే సందర్భంగా కూడా పిల్లల చేత కేక్ కట్ చేసి వారికి కేకు కూడా ఎమ్మెల్యే తినిపించిన పరిస్థితి. ఈ కార్యక్రమంలో ఎమ్మెల్యే ఆరణి శ్రీనివాసులతో పాటు డాక్టర్ హరిప్రసాద్, అలాగే రాజారెడ్డి, మరికొంతమంది janasena కార్యకర్తలు కూడా ఈ కార్యక్రమంలో పాల్గొన్న పరిస్థితి.
ఓం నమో వెంకటేశాయ. చాలా శుభదినం. ఈరోజు janasena పార్టీ అధ్యక్షులు గౌరవనీయులు కొణిదెల pawankalyan గారి పుట్టినరోజు సందర్భంగా బీసీ హాస్టల్లో janasena పార్టీ నాయకులు అందరూ కూడా కలిసి కేకులు కట్ చేసి పిల్లల 3వ క్లాస్ నుంచి 8వ క్లాస్ వరకు చదువుకుంటున్న పిల్లల మధ్యలో కేకులు కట్ చేసి వాళ్ళకు కావాల్సిన నోట్బుక్స్, పెన్స్, బెడ్షీట్స్ ఇవన్నీ కూడా పంపిణీ చేయడం జరిగింది. ఇవంతా కూడా pawankalyan గారి పుట్టినరోజు సందర్భంగా ఇవన్నీ janasena నాయకులు పండుగల వాతావరణంలో ఈరోజు అన్నీ కూడా కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి. ఖచ్చితంగా కూడా janasena పార్టీ నాయకులు రాష్ట్రంలోనే కాదు ప్రపంచ దేశాల్లో, మన భారతదేశంలో 100% స్ట్రైక్ రేట్ సంపాదించి ఏకైక నాయకుడు pawankalyan గారు. ఈ విధంగా ఆయనకు అభిమానులు దేశవ్యాప్తంగా ప్రపంచవ్యాప్తంగా ఉన్నారు. అది మొన్న విశాఖపట్నంలో 3 రోజులు 4 రోజులు మీటింగ్స్ జరిగాయి. ఆ మీటింగ్స్లో ప్రతి మీటింగ్ కూడా సౌత్ ఇండియా నుంచి, మహారాష్ట్ర నుంచి, ఒడిషా నుంచి కూడా ఫేవరెట్స్ అభిమానులు రావడం జరిగింది. సూపర్ సక్సెస్ అయింది. ఖచ్చితంగా కూడా pawankalyan గారి నాయకత్వం ముందుకు వస్తుంది. ఆయన కేడర్ కూడా సేనానికి కూడా దశ దిశ నిర్ణయాలు తీసుకున్నాడు. అక్టోబర్ నుంచి విజయదశమి నుంచి ప్రజల్లో ఉండి కేడర్ని అన్ని రంగాల్లో అభివృద్ధి చేస్తానని చెప్పారు. అందరూ కూడా చాలా సంతోషంగా ఫీల్ అయ్యారనేసి కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నా.
ఈరోజు pawankalyan గారి జన్మదినాన్ని పురస్కరించుకొని తిరుపతి మహానగరంలో ప్రియతమ ఎమ్మెల్యే గారు ఆరణి శ్రీనివాసులు గారి ఆధ్వర్యంలో ఈరోజు బాలికల హాస్టల్లో, బీసీ బాలికల హాస్టల్లో కళ్యాణ్ గారి పుట్టినరోజు వేడుకలు జరుపుకోవడం, కేక్ కట్ చేసి, ముఖ్యంగా pawankalyan గారు ఎప్పుడు చెప్పినా ఏం చెప్పినా సేవా కార్యక్రమంలో ముందుకు ఉండాలి అంటారు. ఆ సేవా కార్యక్రమంగా ఈడ దుప్పట్లు, పిల్లలకు కావాల్సిన పుస్తకాలు, పెన్స్ అన్నీ పంచడం జరిగింది. ముఖ్యంగా మనము గమనించాల్సింది, సినిమాల్లో తనదైన శైలిలో 1 to 10లో ఉన్న pawankalyan గారు ఈరోజు రాజకీయంలో కూడా రాష్ట్రంలోనే కాదు దేశంలోనే కూడా మన యొక్క ఎన్డీఏ గవర్నమెంట్ రావడానికి కీలక పాత్ర వహించిన pawankalyan గారు గురించి మనం రాష్ట్రంలోనే కాదు, దేశంలోనే కాదు, ప్రపంచ నలుమూలల pawankalyan గారి అభిమానులు ఈరోజు ఆయన పుట్టినరోజు వేడుకలు జరుపుకున్నారు. మనము ఎవరైనా ఏ నాయకుడి పుట్టినరోజైనా రాష్ట్రంలోనూ దేశంలోనూ జరుగుతుంది, కానీ pawankalyan గారి పుట్టినరోజు ఈరోజు ప్రపంచవ్యాప్తంగా మన ఆస్ట్రేలియా ఫోన్ చేయండి, లండన్ చేయండి, సింగపూర్, దుబాయ్, కువైట్, అమెరికా ప్రతి ఒక్క దేశంలో కూడా pawankalyan గారి అభిమానులు, pawankalyan గారి janasena నాయకులు అందరూ కూడా ఆయన పుట్టినరోజు ఘనంగా జరుపుకున్నారు. ఆయనపై దేవుడు, ఆ దేవుడు వెంకటేశ్వర స్వామి ఆశీస్సులు pawankalyan గారికి, ఆయన కుటుంబానికి, మెగా ఫ్యామిలీకి ఉండాలని కోరుకుంటూ జై janasena, జై హింద్.